అయితే మీరు వర్ధన్నపేట నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు కదా, మరి మీకు ఇవ్వకపోవడానికి ఏంటి కారణాలు?
సామాజిక సమీకరణాలు, పార్టీ ప్రాధాన్యతలు, గెలిపే లక్ష్యం అనేటువంటి విధానంగా అనేక పారామీటర్స్ ఉంటాయి. నాది నేషనల్ సెలక్షన్ కమిటీ వరకు కూడా వెళ్ళింది, నేషనల్ సెలక్షన్ కమిటీ వరకు కూడా నా పేరు వెళ్ళింది. కానీ అక్కడ దాన్ని ప్రాధాన్యతను తీసి నన్ను ఎంపీగా ప్రమోట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో నన్ను పక్క పెట్టినట్టు నేను భావిస్తూ ఉన్నాను. నా ఉన్నటువంటి నాయకత్వం కూడా నాకు ఆ మాట చెప్పటం జరిగింది. నాయకులు వింటే వింటుండొచ్చు, నాకు ఆ మాట చెప్పటం జరిగింది. కాబట్టి నేను ఎంపీగా ఆలోచన చేస్తూ ఉన్నాను. ఏది ఇచ్చినా నేను దాన్ని శిరసావహిస్తా, ఏది ఇవ్వకపోయినా పార్టీని కార్యక్రమాలను తీసుకొని వెళుతా. ఇది పార్టీ ఎవరి కొరకు ఉంది? ప్రజల కొరకు ఉంది, నాయకుల కొరకు పార్టీ కాదు అనేటువంటిది మళ్ళొక్కసారి మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. It is a Congress. A Congress itself is the meaning of the Congress ఏంది? ప్రజల యొక్క గుంపు, ప్రజల యొక్క సమూహము. ప్రజల సమూహం ఎందుకు తయారు చేసినామంటే ఆ ప్రాంతాన్ని, ఆ రాష్ట్రాన్ని, ఆ దేశాన్ని అభివృద్ధి పరచడానికి, పేదరికం నుంచి ప్రజానీకాన్ని జీవనోపాధులు పెంచి, వాళ్ళ యొక్క కొనుగోలు శక్తిని పెంచి, వాళ్ళ ఆరోగ్యము, విద్య, విజ్ఞానాన్ని పెంచి, మానవ సంపదను పెంచి ప్రపంచ దేశంలో భారతదేశము అభివృద్ధి చెందిన దేశాల జతన కట్టడానికి మన ప్రయత్నము అనేటువంటి మాట ఈ సందర్భం తెలియజేస్తుంది. ఏ పార్టీ అయినా సుమా ప్రపంచ దేశ స్కేల్లో కొలవాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి దేశాలను మూడు భాగాలుగా కొలుస్తారు. ఒకటి అభివృద్ధి చెందని దేశము, అభివృద్ధి చెందుతున్న దేశము, అభివృద్ధి చెందిన దేశము. మన ఇదివరకు అభివృద్ధి చెందని దేశంలో ఉండే దాన్ని తీసుకువచ్చి నెహ్రూ పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చి అభివృద్ధి చెందిన దేశంలో, చెందుతున్న దేశంలో తెచ్చినాము. ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి సమర్థవంతమైన నాయకత్వంలో ముందుకు వెళతాము. అభివృద్ధి చెందిన దేశంలో దీన్ని కన్వర్ట్ చేసేటువంటి ప్రణాళికలు, వ్యూహరచనలు చేసి ముందుకు పోతాం తప్ప నాకేం దొరికింది, నాకే టికెటా, నేనేదా కాదు, నా ప్రజలకి ఏం దొరుకుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల పీపుల్స్ పార్టీ. ప్రజలకు ఏం మెరుగవుతుంది, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ రకంగా మెరుగు చేయాలి, వాళ్ళ కొనుగోలు శక్తిని ఏ రకంగా తయారు చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళను నిలబడేటట్టు తయారు చేసేటువంటి వ్యూహరచనలు ప్రణాళికబద్ధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి నమ్మకంగా ఉన్నాం. తప్పకుండా దాన్ని సాధించి తీరుతాము. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి రక్ష. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్, ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్, ఎక్కడనో మూలనున్నటువంటి ఉమెన్కు రిజర్వేషన్ పెట్టించిన పార్టీ కాంగ్రెస్. స్థానిక స్వయం పరిపాలన సంస్థలు బలోపేతం చేయాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో పునాదులు స్థానిక స్వయం పరిపాలన సంస్థలు, వాటిని బలోపేతం చేసడానికి రాజీవ్ గాంధీ డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణలు తీసుకొచ్చి ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో అధిక సంఖ్యలో ప్రజలను భాగస్వాములు చేసినప్పుడే ప్రజాస్వామ్య ఫలాలు సామాన్య మానవునికి అందుతాయి. ఇది మా సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం మేము వెళుతూ ఉన్నాం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Right sir. So ఇదండి, నెక్స్ట్ వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది siricilla rajaiah గారు. అంతేవిధంగా ఇప్పటి వరకు congress ప్రభుత్వం చాలా కృషి చేసి తెలంగాణ రావడానికి తనే కారణమైంది. ఇప్పుడు వచ్చిన తర్వాత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఒక విముక్తి కలిగి ఇప్పుడు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంగా congress ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా మార్పులు చెందుతుంది. అదేవిధంగా అభివృద్ధి పథంలో మన భారతదేశం ముందు వెళ్ళడానికి congress ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది అన్నట్టుగా siricilla rajaiah గారు చెప్పారు. Thank you sir, thank you so much మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. మీరు ఖచ్చితంగా ఈసారి ఎంపీగా మిమ్మల్ని పార్లమెంట్లో చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలమ్మా. ఎంపీగా గెలిచిన తర్వాత నా పార్లమెంట్లో నా ప్రొసీడింగ్స్ వినాలి, నా ప్రొసీడింగ్స్ చూడాలి, దాని డిబేట్లు చూడాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you sir, thank you so much.